ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక ఆరు వందల యాభై తొమ్మిదో నామం. సర్వాధార, అన్నింటికీ ఆధారం అయినది. గ్రహ తారక గోళాదులతో ఉండే విశ్వములో వాటి తత్వాలు ఏమీ మారకుండా, వాటి గమనాల మధ్య ఎలాంటి మార్పులు లేకుండా నిపుణమై నిపుణమైన పర్యవేక్షణలో తిన్నగా నడు నడుపుకుంటూ ఈ విశ్వ నిర్వహణ మూల నియంత్రణ శక్తిగా పరమేశ్వరి ఉన్నది కాబట్టి సర్వాధార అయినది. సుప్రతిష్ఠ, చక్కగా స్థాపించుకొనినది. మన్వంతరాలు కల్పాలు మారిన తిరుగులేని సమర్థవంతమైన తన జగత్ పరిపాలనా పటముతో ఈ విశ్వములో సుస్థిరముగా సుప్రతిష్ఠురాలైనది అని ఈ నామం సూచిస్తుంది. సదసద్రూపిణి, వ్యక్తావ్యక్తములు భావాభావములు మొదలైన ద్వంద్వములు కలిసి ఉన్న రూపమును ధరించునది. వ్యక్తమై కళ్లకు కనపడేటంత సత్తు పదార్థము వ్యక్తం కాకుండా కనపడకుండా ఉండేది అసత్తు పదార్థము. శ్రీమాత ఈ రెండు సమన్వయ స్వరూపంగా ఉంటుంది. అష్టమూర్తి, ఎనిమిది చొప్పున ఉండే వాటి స్వరూపముగా ఉండునది. పంచభూతాలలో సూర్యచంద్రులలో యజ్ఞం చేసే యజమానిలో అష్టమూర్తిగా భావిస్తుంది. లక్ష్మీ, మేధ, పుష్టి, గౌరీ, తుష్టి, ప్రభ, ధృతి ఇవి కూడా పరమేశ్వరి యొక్క అష్టమూర్తులను ప్రకటిస్తాయి. అజాజైత్రై, జయించిన ఉత్సాహము కలది. స్థూలంగా దుష్ట శిక్షణ, సూక్ష్మంగా అజ్ఞాన నిర్మూలన, భ్యాతగా పంచకృత్య పరాయ పర పరాయణత్వము వీటన్నింటినీ పర్యవేక్షిస్తూ జైత్రయాత్రను నడిపే శ్రీమాతను అజాజైత్రై అని ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చు. లోక లోకయాత్రా విధాయిని, లోకములు లోకవాసులు వీటి స్వభావాది లక్షణాలను వాటికి అనుగుణముగా ఏర్పాటు చేయునది. వైవిధ్యమున్న సృష్టిలో వేటి వేటి సంబంధిన విధానాలను, పద్ధతులను వాటి వాటికి ఏర్పాటు చేస్తుంది. ఒక లోక లక్షణాలు, స్వభావాలు ఇంకొక లోకానికి ఉండవు. ఒక జీవి లక్షణాలు ఒక జీవికి ఉండవు. చతుర్దశ భువనాలు అమ్మవారి సామ్రాజ్యము. ఏకాకిని ఒకే ఒక దానిగా ఉండునది. ప్రకృతి స్వరూపంగాను అవన్నీ తనలో లీనమైనప్పుడు ప్రళయ సాక్షిగాను ఒక్క శ్రీమాతే ఉంటుంది. కాబట్టి ఆమె ఏకాకిని, ఇలా ఒకే ఒక తత్వముగా నిలిచి ఉండునది అని ఈ నామానికి అర్థము. అన్య అన్యవ భక్తి కలవారికి, ఏకాంత భక్తులకు ఈ ఏకాకిని తత్వము తెలుస్తుంది. భూమరూప రెండవ దాని గురించి ఆలోచించుటకు అవకాశము లేని తత్వమునకు రూపమైనది. భావము అనేది ఒక స్థితిని సూచించే సంకేత పదము. మనలో ఇంద్రియాలు మనస్సులోనికి, ఆ మనస్సు బుద్ధిలోనికి, ఆ బుద్ధి ఏకోన్ముఖమై ఆత్మయందు లీనమై ఉండే స్థితిని కూడా భూమా స్థితి అంటారు. శ్రీమాత ఎల్లప్పుడూ ఈ స్థితిలో ఉంటుంది. కాబట్టి భూమరూప అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. నిద్వైత ద్వైత భావనకు అవకాశము లేనిది. ప్రపంచము చూడటానికి ద్వైత లక్షణ తత్వమేమో అనిపిస్తుంది. బ్రహ్మ వేరు, జగత్తు వేరు. ఈ రెండింటికి అభేదమనే విషయం శాస్త్ర జ్ఞానము ద్వారా, ఆత్మ జ్ఞానము ద్వారా తెలుస్తుంది. ఈ తత్వాన్ని సూచించే నామమే నిద్వైత. ద్వైత వర్జిత, ద్వైత భావముల నుంచి విడువడినది. జీవేశ్వరుడు వేరు, సర్వేశ్వరుడు వేరు. జీవుడు పరతంత్రుడు, సర్వేశ్వరుడు సర్వతంత్రుడు అను భావములు అన్వయించని తత్వమే అమ్మవారిది. ఈ తత్వాన్ని నిర్ధారించేదే ద్వైతవర్జిత. అన్నదా సర్వజీవకోటికి ఆహారము ప్రసాదించునది. ఆయురన్నం ప్రయచ్చతి, ఆయువు అన్నాన్ని ఇస్తుంది. తల్లి తన పిల్లలకు కావలసినవి ఎన్ని ఉన్నా ముందు ముఖ్యంగా అన్నం సంగతి చూస్తుంది. పోషకురాలుగా అమ్మవారు కూడా తన సృష్టిలోని జీవులను అన్నం సంగతి ముందు చూస్తుంది. వసుధ సంపదలిచ్చునది. అవసరాలు తీర్చటంలో అవసరాన్ని బట్టి ఆ సమయంలో అక్కడ ఎవరుంటే ఏముంటే దాని రూపంలో పనిచేస్తూ ఆలస్యము జరగకుండా చూస్తూ ఉంటుంది. జీవులకు సర్వ సంపదలకు సమకూరుస్తుంది. అష్టవిధ ఐశ్వర్యములను మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. శ్రీమాత్రే నమః.